Hi friends, welcome to my channel. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక కథలోకి వెళ్దామా? అనగనగా ఒక గ్రామంలో సోమయ్య అనే గొప్ప రైతు ఉండేవాడు. అతను చాలా ధనవంతుడు, తెలివైనవాడు అని గర్వంగా ఉండేవాడు. తన కింద పనిచేసేవారి ముందు తన తెలివిని ప్రదర్శిస్తూ వారికి తెలివితేటలే లేవని హేళన చేస్తూ ఉండేవాడు. ఒకరోజు సోమయ్య పొలంలో ఉండగా పొరుగురు నుంచి ఒక పెద్దావిడ వచ్చి, అయ్యా మీరేనా సోమయ్య? మీ అన్నయ్య గారు ఈ కోడి కూర పాయసం మీకు ఇచ్చి రమ్మని చెప్పారు, ఇదిగో తీసుకోండి అని సోమయ్యకిచ్చి ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సోమయ్య తన ఇంటి వైపు వెళ్తున్న నౌకరు సీతయ్యని పిలిచి,
దీన్ని జాగ్రత్తగా ఇంటి దగ్గర ఇచ్చిరారా. జాగ్రత్త, దారిలో మూత తీయకు. ఇందులో ఒక పిట్ట మరియు సీసాల విషం ఉంది. మూత తీస్తే పిట్ట ఎగిరిపోతుంది. జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళు
అనగానే సీతయ్య అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సోమయ్య అక్కడున్న వారితో
ఇలా చెబితే వాడు ఎట్టి పరిస్థితుల్లోనూ మూత తీయడు. ఎలా ఉంది నా తెలివి
అని డబ్బా కొట్టుకున్నాడు. బుట్టతో బయలుదేరిన సీతయ్య అంతకంటే తెలివైనవాడు
యజమాని ఇలా చెప్పాడంటే ఖచ్చితంగా దీనిలో ఇంకేదో ఉండి ఉంటుంది. ఇప్పుడే మూత తీసి అదేమిటో తెలుసుకుంటాను
అని మూత తీసి చూశాడు.
అబ్బా, నాకు ఇష్టమైన కోడికూర వాసన గుమ్మ గుమ్మలాడిపోతుంది. ఒక పట్టు పట్టాల్సిందే. ఈ పాయసం చూస్తుంటే నోరూరిపోతుంది
అని కోడికూర పాయసం రెండు తినేసి ఒక చెట్టు కింద హాయిగా నిద్రపోయాడు. ఇంటికి భోజనానికి వచ్చిన సోమయ్యకి బుట్ట అందలేదని తెలిసింది.
ఏంటి ఆ సీతయ్య ఇంకా బుట్టనింటికి తీసుకురాలేదు? దారిలోనే తినేసి తుంగున్నాడా ఏంది ఎక్కడన్నా? వాడెక్కడున్నాడో వెంటనే వెళ్ళి వెతకాలా
అని కోపంగా బయలుదేరాడు. దారిలో ఒక చెట్టు కింద నిద్రపోతున్న సీతయ్యను చూసి,
ఒరే లేరా, ఆ బుట్టేది? ఇంటికి వెళ్దామని వస్తుంటే దారిలో కింద పడిపోయిందయ్యా. అంతే, ఆ మూత ఊడి పిట్ట ఎగిరిపోయిందయ్యా. మీరు తిడతారేమోనని ఆ సీసాలోని విషం దాగి పడుకున్నానయ్యా. ఎందుకో ఇంకా చావలేదు.
తానే తెలియగలవాడనని అబద్ధం చెప్పిన సోమయ్య ఆ సీతయ్య చెప్పిన మాటలకి కంగుతిని అతన్ని ఏమీ అనలేక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.